AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. కేంద్ర ప్రభుత్వం నూతన వ్యవసాయ జాతీయ మార్కెట్ చట్టాన్ని తీసుకొచ్చి సన్న చిన్నకారు రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోందని సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకుడు ఎస్కే గోస్ ఆందోళన వ్యక్తం చేశారు.
రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధరలు.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలో గోస్ ఆధ్వర్యంలో బుధవారం ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గోస్ మాట్లాడుతూ,
ఐక్య రైతు సంఘం ఏఐకేఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్ ఎస్కే గౌస్ నా పేరు. ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే రైతాంగం పంటలకి గిట్టుబాటు ధరలు లేనటువంటి పరిస్థితి ఉంది. ఎంఎస్పి చట్టం చేయాలని చెప్పేసి అని 2020-21 సంవత్సరంలో 14 నెలలు రైతాంగం ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. 3 వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఏదైతే చెప్పినటువంటి 3 నల్ల చట్టాలు రద్దు చేస్తానని కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వకంగా నరేంద్ర మోడీ హామీ ఇచ్చి వాటిని రద్దు చేయకుండా దాని స్థానంలోనే నూతన వ్యవసాయ మార్కెట్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానివల్ల ఏదైతే రైతాంగం పండించే పంటలకి గిట్టుబాటు ధర లేకుండా, ఎంఎస్పీ చట్టబద్ధం చేయకుండా అదానీ అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకి ఈ వ్యవసాయ రంగాన్ని అప్పగించడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మేము తీవ్రంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ తీవ్రంగా నిరసిస్తూ ఉంది. అదేవిధంగానే గత 3 సంవత్సరాల నుండి అనేకమైన రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అని, మరి ఎంఎస్పి చట్టాన్ని చట్టబద్ధం చేయాలని చెప్పేసి అని, ఏదైతే మరి పంటలకు గిట్టుబాటు ధర లేకుండా ఇలా పత్తి కానీ, వరి కానీ, మిర్చి కానీ, మరి పొగాకు కానీ, కోకో కానీ, మరి వరిలి పొగాకు సంబంధించి కానీ అనేక పంటలు మొత్తం కూడా ఇవాళ ధర లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలుగా అధికారంకి వచ్చే ముందు రైతాంగ సమస్యలు మొత్తం పరిష్కారం చేస్తామని, ఎంఎస్పీని చట్టబద్ధం చేస్తామని చెప్పిన మాటని అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ సమస్యలు మొత్తం మీద 3 సంవత్సరాల్లో ఏదైతే అఖిల భారత ఐక్య రైతు సంఘం చేసినటువంటి పోరాటాల ఉద్యమాల్ని సమీక్షించుకొని భవిష్యత్ కార్యక్రమాల్ని, కర్తవ్యాలని రూపొందించుకోవడం కోసం ఈ నెల జూన్ 23వ తారీఖున జంగారెడ్డిగూడెం రోటరీ క్లబ్లో రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభలకు సంబంధించి మరి ఇల్లెందు మాజీ శాసనసభ్యులు నర్సయ్య గారు, సిపిఎంఎల్ రాష్ట్ర నాయకులు, ఆయన అయితే ఆదర్శ ఎమ్మెల్యేగా ఉండి మరి ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మరి ఇవాళ ముఖ్య వక్తగా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగానే అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏయుకేఎస్ జాతీయ కన్వీనరు తిక్కల రంగారెడ్డి గారు వస్తూ ఉన్నారు. ఈ యొక్క సభను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి అని మేము సంఘం తరపున జీలుగుమిల్లి మండల కేంద్రంలో మరి అన్ని షాపులలో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము మాస్ క్యాంపెయిన్, ఆర్థిక మాస్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. దీనికి అందరూ కూడా ప్రజలు అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని, ఈ మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.
సంఘం చేసిన అనేక పోరాటాలు, ఉద్యమాలను సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని ముందుకు సాగడానికి అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభలను జంగారెడ్డిగూడెంలో ఈ నెల 23వ తేదీన రోటరీ క్లబ్ నందు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి ఓడిపిఆర్ జాతీయ అధ్యక్షుడు సి భాస్కర్ రావు, తెలంగాణ రాష్ట్ర ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య తదితర పెద్దలు హాజరవుతారని అన్నారు. మహాసభలు జయప్రదం కొరకు, ఉద్యమ అభివృద్ధి కొరకు మేధావులు, వ్యాపారులు, అన్ని వర్గాల ప్రజలు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐయుకేఎస్ రాష్ట్ర నాయకుడు గడ్డాల ముత్యాలరావు, జిల్లా నాయకుడు కట్నం వీరస్వామి, అరుణోదయ రాష్ట్ర నాయకుడు కట్నం ముత్యాలరావు, జిల్లా నాయకులు మడకం ప్రకాష్, జిల్లా కోశాధికారి ఊకే రవి తదితరులు పాల్గొన్నారు.